నమస్కారం అండి, ABV ఛానల్. మనము ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవటానికి అండి, ఈరోజు శుక్రవారం కదండి, ఉప్పు దీపం పెట్టుకుంటే మంచిదని చెప్పేసి నేను పెడుతూ ఉంటానండి అప్పుడప్పుడు. దానివల్ల నాకు చాలా ఉపయోగం కలిగింది. మనం ఏది ఏ పని చేసినా నమ్మకంతో చేస్తే చేస్తే దాని ఫలితం మనకి కనపడుతుందండి. నమ్మకంతో చేయాలి, పేషెంట్తో చేయాలండి. ముందుగా ప్రమిదల్ని శుభ్రంగా కడుక్కొని పసుపు రాసి పెట్టుకోవాలండి. పసుపు రాసుకొని తర్వాత కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. కింద ఒక ప్రమిదలో ఉప్పు వేసుకొని ఆ ఉప్పు వేసిన ప్రమిద పైన ఇంకో ప్రమిదలో ఆ ఆవు నెయ్యి వేసి దీప దీ ఒత్తులు వేసుకోవాలండి. వీటికి మనము కుంకుమతో కూడా బొట్లు పెట్టుకోవాలండి. నేను కుంకుమతో పెట్టాను. నాకు మొన్న మార్కెట్లో కుబేర కుంకుమ అని దొరికిందండి. ఆ కుబేర కుంకుమ కూడా తీసుకొచ్చి ఆ గ్రీన్గా కనిపించేదే కుబేర కుంకుమ అండి. దానితోనే అమ్మవారిని అంతా అలంకరించానండి. ఈ ప్రమిదలకు కూడా వాటితోనే కుంకుమ, కుబేర కుంకుమతోనూ మామూలు మన ఎరుపు కుంకుమతోనూ బొట్లు పెట్టామండి. మన ఆర్థిక ఇబ్బందులు చాలా చెడ్డవండి. అవి అధిగమించాలి అంటే మనము కంపల్సరిగా నేనైతే చేస్తానండి. మీరు చూడండి ఎలాగా ఇట్లా తయారైపోయిన తర్వాత కాస్త ఉప్పు వేసుకొని దానిపైన ఇంకో ప్రమిద పెట్టి ఆవు నేతితో దీపం వెలిగించాలండి. మనకి దీపారాధనకి శ్రేష్టమైనది ఆవు నెయ్యి అండి. దాని తర్వాత స్థానము విప్ప నూనెకి వస్తుంది. ఆ తర్వాత ఇంట్లో కొబ్బరి నూనె చేయాలండి. దేవాలయాల్లో అయితేనేమో నువ్వుల నూనెతో చేయొచ్చు. ఇంట్లో కూడా ఎప్పుడప్పుడు చేసుకోవచ్చండి, దోషమేమీ ఉండదు. ఈ దీపం వెలిగి ఈ ఇలా నేను చేసిన తర్వాత నా ఆర్థిక పరిస్థితి అయితే చాలా మెరుగైంది అండి. ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని చూపిస్తున్నానండి. ఎవరికైనా ఉపయోగపడితే ఇలా చేసుకొని, అంటే ఒక ఐదు వారాలు కానీ తొమ్మిది వారాలు కానీ చేస్తే దాని రిజల్ట్ అనేది వస్తుందండి. మనం రెండు మూడు వారాలు చేసేటప్పటికే దాని యొక్క రిజల్ట్ని మనము అనుభవించవచ్చండి. Thank you for watching. ఇంకా ఎవరికైనా మన మన వాళ్ళకి ఎవరికైనా కన్నా ఉపయోగపడుతుందంటే దాన్ని దీన్ని మీరు షేర్ చేసి షేర్ చేయండి అండి, లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.